Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలిపిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ గుడిసె ఆది కృష్ణమ్మ. అనంతరం ఆమె మాట్లాడుతూ, చీకటిని తొలగించి వెలుగు నింపేదే దీపావళి పండుగ అన్నారు.
దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా చీకట్లను పారదోలి వెలుగులు నింపే పండుగ దీపావళి పండుగ. ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు టపాసులు కాలుస్తూ చాలా హ్యాపీగా జరుపుకునే పండుగ ఏదైనా ఉంది అంటే దీపావళి మాత్రమే. పిల్లలకు చాలా ఆనందదాయకం. But at the same time పిల్లల్ని టపాసులు కాల్చేటప్పుడు పెద్దవాళ్ళందరూ కూడా జాగ్రత్తగా దగ్గరుండి కాల్పించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న గాయాలైతే లేదంటే చూసుకోకపోతే పెద్ద పెద్ద ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి హ్యాపీగా పండగ జరుపుకొని ఈ దీపావళి టపాసులు కాల్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా నూలు వస్త్రాలు ధరిస్తే బాగుంటుంది. ఎందుకంటే మిగతావైతే తొందరగా ఎఫెక్టివ్ అవుతుంది కాబట్టి నూలు వస్త్రాలు ధరించండి అని చెప్పి తెలియజేసుకుంటూ దీపావళిని ప్రతి ఒక్కరు అన్ని వర్గాల వాళ్ళు హ్యాపీగా జరుపుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఈ పండుగ ఆనందాన్ని సంతోషాన్ని తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీపావళి శుభాకాంక్షలు. పేరు గుడిసె ఆదికృష్ణమ్మ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ.